ఒక సుందముడు ఆ కళాశాలలో కొట్టి అమ్మాయి పైన అత్యాచారం చేసి హత్య చేసినటువంటి సంఘటన ఈ భారతదేశంలో జరిగింది అతను ఎంత దారుణం అంటే ఒక కళాశాలలో అది తిరుమల ఉన్నటువంటి అమ్మాయి పైన అత్యాచారం చేసి హత్య వారు కో అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇది కాదు లేదా నాకల్ శక్తి కూడా కాదు మా అమ్మాయి పైన అరాటం జరిగింది అమ్మాయి పైన అనేక ఉన్నాయి ప్రైవేట్ పాటల్లో ఇబ్బంది నడిచినాయి

ఆడపిల్లలకి ఎలాంటి లక్షణం ఉందని చెప్పి కూడా సందర్భంగా మనం అర్థం చేసుకోవచ్చు ఒక మెడికల్ స్టూడెంట్ అది పీజీ స్టూడెంట్ అంటే ఆ అమ్మాయి జరిగితే అక్కడ ఉండే అంటే కళాశాల ప్రిన్సిపాల్ గాని కలస్పాండెంట్ కానీ వాళ్ళు కూడా ఇంకా సరైన సమయంలో స్పందించకపోవడం వల్ల లేదా కనీసం అక్కడ ఉండేటటువంటి అధికార యంత్రాంగం స్పందించకపోవడం అంటే ఎంత దుర్మార్గమో విద్యార్థిగా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది ఇందాక అక్కడ చెప్పింది ఈ దేశంలో కనీసం కనీసం తిడు ఎక్కడున్నాడో మనిషికి కష్టం వస్తే ఒక బందరాయి ఒకటటువంటి మనిషి ఈరోజు మనిషికి ఆరోగ్య రీత్యా అనారోగ్య రీత్యా ఏవైనా సమస్యలు వస్తే ఈరోజు హాస్పిటల్ వైద్యం అయిపోయింది జరిగినటువంటి పరిస్థితి ఉంది అట్లా ఆ మెడికల్ విద్యార్థి పైన జరిగినటువంటి దాడి నిరాశిస్తూ ఈరోజు దాదాపు నాలుగైదు రోజులుగా అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా లేదా దేశవ్యాప్తంగా కూడా న్యాయ సంఘాలు లేదా బాధ్యత గల కూడా హింసలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి దేశంలో ఉంది లేదా అట్లాగే వైద్య అంటే వైద్యం అందించినటువంటి హాస్పిటళ్లలో కూడా అట్లాంటి వైద్యం